అందరికీ నమస్తే, ఎట్లున్నారు అందరు బాగున్నారా? ఇప్పుడైతే మన పొలంలో పండుతున్న డాలీ హైబ్రిడ్ కుకుంబర్ అంటే దోసకాయలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా. ఇంతకుముందు వీడియోలో జస్ట్ పూత మీద ఉండే కదా, అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు కనిపిస్తాయి. సో ఇప్పుడైతే కొద్దిగా పెరిగినాయి అన్నమాట. సో వారం రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో చూ చూపిస్తున్నా. సో లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు ఈ పంట పండించే విధానం, దాంతోపాటు ఏ విధంగా పండుతుంది, ఎంత తొందరగా పండుతుంది, చాలా తక్కువ పెట్టుబడితో కూడిన పంట కదా, ఏ విధంగా పండుతుందో క్లియర్గా చూపిస్తా. దాంతోపాటు ఏ విధమైన ఖర్చులు వస్తాయో కూడా క్లియర్గా చెప్తా. లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. మీరు చూస్తుంది డాలీ రకం హైబ్రిడ్ కుకుంబర్ ఇది. సో దాదాపుగా ఒక నెల పదిహేను రోజులు అయితే టైం అవుతుంది ఇప్పుడు వేసుకొని చూడండి. సో పిందెలు అయితే వచ్చేసినాయి. సో కాయలు కూడా బాగానే కాస్తున్నాయి అక్కడక్కడ. చెట్టుకి కనీసం ఒక్కొక్క కాయ కూడా వచ్చేసింది అనమాట. సో మెల్లమెల్లగా వీటి యొక్క పెరుగుదల అనేది మెరుగుపడుతుంది, పెరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు, చిన్న చిన్న సైజు నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుతున్నాయి అన్నమాట. సో యావరేజ్గా ఇప్పటికీ మనం వేసుకొని నెల పదిహేను రోజుల టైం అయితే అవుతుంది. అక్కడక్కడ బాగానే కాస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుందా మీకు? సో ఈ విధంగా సో మంచిగానే వస్తుంది పంట. కాకపోతే వర్షాలు, దాంతోపాటు ఎండలు ఇప్పుడు రెండు మిక్స్డ్గా ఉన్నాయన్నమాట. సో వర్షం కురిసినప్పుడు మంచిగా ఒక నాలుగైదు రోజులు కంటిన్యూస్గా పడుతుంది. దాంతోపాటు ఇక ఎండ కూడా అట్లే కొడుతుంది అనమాట. ఎండ వర్షం ఎట్లా తగ్గితే వాన కూడా అట్లే కొడుతుంది అనమాట. సో ఆ విధంగా ఉంది కాబట్టి కొద్దిగా చెట్లలో మార్పులు చాలా కనిపిస్తున్నాయి. కొన్ని ఆకులు అయితే ఇట్లా తెల్లగా అయిపోతున్నాయి అనమాట. సో పచ్చగుట్టాల్సిన చేను కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. సో దీనికి ఏమైనా మందులు ఉంటే మందు తీసుకొచ్చి అయితే మందు స్ప్రే చేయాలి. లేకపోతే కొద్దిగా మొదటి పంట అంటే మొదటి కాపు అనేది కొద్దిగా డ్యామేజ్ అయ్యింది. ఇప్పుడు ఏ విధంగా పూత ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి క్లియర్గా. సో ఇప్పటికీ మొత్తం ఎల్లో కలర్లో పూల మొత్తం ఎల్లో కలర్లో ఫుల్గా ఇవి మేల్ పుష్పాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక పిందెలు అయితే ఈ విధంగా కాస్తున్నాయి చూడండి. సో ఇవి కాసిన పిందెలు, ఇంకా పిందెలు చిన్న చిన్నవిగో ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో చూడండి మీరు, ఇక్కడ ఒక చిన్నది, దాంతోపాటు ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి. సో ఇంతకుముందు మొత్తం మగ పుష్పాలే వచ్చిన, ఇప్పుడు మంచిగా పిందె పుష్పాలు అయితే వస్తున్నాయి అనమాట. సో పిందెలు అక్కడక్కడ కాస్తున్నాయి ఇక్కడ. సో చూస్తుర్రా మీరు. సో ఇంత బాగా కాస్తాయి అనమాట. దాంతోపాటు ఇప్పుడు కొత్త రకం ఏదో ఒక ప్రాబ్లం అయితే వచ్చింది పొలంలో. అదేంటంటే ఇగో ఈ విధంగా అయింది చూడండి. సో దీనికి పండు ఈగ అని చెప్పినా కదా నేను ఇంతకుముందు. సో ఆ ప్రాబ్లం అయితే వచ్చింది. నిన్న మొన్న లైట్గా వర్షాలు కురిసినాయి కదా, ఆ టైంలో ఒక్కసారి వచ్చేసి కొద్దిగా మొత్తం రసం పీల్చేసింది అనమాట అది. సో అందువల్ల ఇగో ఇట్లా మొత్తం వంకర్లు తిరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా రాకుండా వీటికి మందు అయితే పిచికారీ చేసుకోవాలి. సో ఈరోజు మార్క్ ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి దీనికి సంబంధించిన మందు ఏదైతే ఉంటుందో అది తీసుకొచ్చి స్ప్రే చేయాలి. లేకుంటే ఇగో ఇట్లా ముడతలు పడిపోతాయి, దాంతోపాటు ఇట్లా మొత్తం వంపులు తిరిగి ఇక మంచి గాయదనమాట. సో పంట మీద మొత్తం ప్రభావం చూపిస్తుంది. ఈ విధంగా కాకుండా ఉండాలంటే మనం తప్పకుండా ఇప్పుడు తెలుసుకొని ఏ రకమైన మందులు వాడితే బాగుంటుందో పోయి తీసుకోవాలన్నమాట. సో ఈరోజు సాయంత్రం వరకు దీని మీద మందు అనేది ఒకసారి స్ప్రే చేసేయాలి. ఇది మనం పండిస్తుంది మొత్తం అర్ధ ఎకరం ఉంది కదా. సో ఇవి డాలీ రకం అన్నమాట. సో ఇవి కేవలం నెల పదిహేను రోజులు మాత్రమే. సో ఇంకో వారం పది రోజులలో మొదటి పంట అనేది చేతికి వస్తుంది అనమాట. ఇప్పటికైతే పొలంలో ఏ రకమైన అంటే ఈ ఇప్పుడు చూపించిన కదా ఈ ముడత అంటే పండుగ వచ్చి డ్యామేజ్ చేసింది తప్పించి ఇంకా వేరే రకమైన ప్రాబ్లం ఏం లేదు. తెగులు కానీ లేకుంటే దీంతో పాటు ఏమైనా కొత్తగా చీడపీడలు కానీ పురుగులు రావడం కానీ ఏం లేదు. అప్పుడు ఒకసారి లైట్గా పచ్చదోమ ఉండే, పచ్చదోమ ఒకసారి అయితే మనం మందు స్ప్రే చేసుకున్నాం, దాని తర్వాత మళ్ళీ రాలే. ప్రస్తుతం అయితే పంట అయితే కాస్తుందన్నమాట. సో చూసిరుగా మీరు ఏ విధంగా కాస్తుందో. సో మంచి సైజ్ అయితే వస్తుంది. ఇంకో ఎగ్జాక్ట్లీగా వారం పది రోజులలో మొత్తం కనిపిస్తుంది అనమాట, ఏ విధంగా కాస్తుంది, ఎంత మొత్తంలో దిగుబడి వస్తుంది అట్లని మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఇవి కొద్దిగా పొడుగుగా పొడుగు కాస్తాయి అనమాట. సో చూడండి వీటి చారలు ఉన్నాయి ఇక పైన. సో చారవే అనమాట, బాగుంటాయి ఇవి, బాగా కాస్తాయి, పొడుగు కాస్తాయి. ఒక్కొక్కటి కనీసం ఒక అర్ధ కేజీ నుంచి కేజీ కూడా ఉంటాయి అన్నమాట. సో బాగా మొదటి క్రాపింగ్ అనేది పెద్దగా వస్తాయి, బాగా వస్తాయి అనమాట. సైజు బాగా ఊరుతుంది. దాని తర్వాత రాను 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 తగ్గిపోతుంది అనమాట సైజు. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది మన పొలం. చాలా చాలా అయితే చాలా బాగా వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు దీనిలో వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ చెట్లు మొత్తం చూడండి మొత్తం తెల్లగా వారిపోతుంది అనమాట. సో ఇది ఏ విధంగా అవుతుందో అర్థమవుతలేదు. మొన్న మొన్న బాగా వర్షాలు రెండు మూడు రోజులు వర్షాలు వచ్చినాయి, దాంతోపాటు ఎండలు వచ్చినాయి కదా. సో ఆ ఎండకి వర్షానికి సరిగ్గా టెంపరేచర్ సెట్ కాక సో ఈ విధంగా అయితే కొన్ని చెట్లు అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి అనమాట. సో ఆకులు పచ్చగా అయిపోయినాయి, పచ్చగా అంటే మొత్తం ఎల్లో కలర్ అయిపోయినాయి. మిగతావన్నీ మొత్తం కొద్దిగా పచ్చ పచ్చగా కనిపిస్తున్నాయి అక్కడక్కడ. సో కానీ ఖాతాలు మాత్రం బాగా వస్తున్నాయి అనమాట. సో మీరు చూస్తురా మంచిగా వస్తున్నాయి. ఇంకో వారం రోజుల్లో సరిపోతుంది, వారం నుంచి వారం ఒక పది రోజులలో మొదటి క్రాపింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇది చూడండి బాగానే ఊరుతున్నాయి అనమాట. ఇప్పుడే కాయలు ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాములు, దాదాపుగా రెండు వందల గ్రాముల వరకు అయితే ఊరింది. ఈ కాయ ఇంకో నాకు తెలిసి ఇంకో మూడు వందల గ్రాములు ఈజీగా పెరుగుతుంది అనమాట. ఒక ఐదు వందల గ్రాములు అవుతుంది. సో ఐదు వందల గ్రాములు చూడండి, అర్ధ కేజీ అయితే ఒక్కొక్క కాయ అవుతుంది. సో యావరేజ్గా తక్కువలో తక్కువ బాగానే కాసింది అనమాట. సో తక్కువ ఏం కాయలేదు, మంచిగానే కాసింది.
దాంతోపాటు ఇక పండు ఈగ కొద్దిగా డ్యామేజ్ చేసింది అనమాట. దాంతోపాటు కొద్దిగా ఎండకు తట్టుకోలేక కొన్ని కాయలు అయితే మొత్తం ఎట్లనో అయిపోయినాయి అనమాట. సో ఈ విధంగా అయినాయి అనమాట. ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇది ఎండకు తట్టుకోలేక అప్పుడు దోమ ఒకసారి పారింది కదా, ఆ దోమ వల్ల ఈ విధంగా మొత్తం ముడతలు ముడతలు అనిపిస్తుంది. ఇది కనిపించడానికి మంచిగా అనిపిస్తుంది, కాకపోతే పైన మొత్తం గరుకు గరుకు అనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి కొన్ని కాయలు అట్లయితే అట్లే ఉన్నాయి. సో ఇది ఏ విధంగా జరుగుతుందో తెలియదు. ఇదైతే శాంపుల్ తీసుకుపోయి ఒకసారి అయితే మందు పిచికారి చేసేయాలి. సో అది ఏ మందు ఏం ప్రాబ్లం వస్తుంది కూడా కనుక్కున్న తర్వాత నేను కూడా మీకు మరో వీడియో చేస్తాను అనమాట. మొత్తానికైతే యావరేజ్గా బాగానే కాస్తుందన్నమాట. సో ఇప్పుడు మార్కెట్లో దీని ధర ఏ విధంగా ఉందో తెలీదు. ఇంకో వారం రోజుల తర్వాత మనం తెంపి మార్కెట్కి తీసుకుపోయిన తర్వాత మొత్తం అప్డేట్ ఇస్తుంటాను. మొదటి క్రాపింగ్గా ఫస్ట్ టైం మనం తెంపుకున్న ఈ దోసకాయలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా అంటే ఎన్ని ఎన్ని రూపాయలకి కేజీ లేక మోనం పోతుంది, దాంతోపాటు దీనికి మార్కెట్లో డిమాండ్ ఉందా, అదైతే తప్పకుండా చేస్తా. దాంతోపాటు ఈ పండుగ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏందో కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తా. ప్రస్తుతం అయితే పంట అనేది మంచిగా ఉంది, మన చేతిలో ఏం దా దాటిపోలే అనమాట. సో చాలా బాగుంది ఇప్పటికీ. సో పూత వస్తూనే ఉంది, ఇక చూడండి మంచిగా పూతలు వస్తూనే ఉన్నాయి. దాంతోపాటు తీగలు బాగా సాగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి అన్నమాట. మీరు చూడవచ్చు, ఇంకా బాగా వస్తున్నాయి అన్నమాట పిందెలు. సో అక్కడ అక్కడ దగ్గర దగ్గర బాగానే వస్తున్నాయి. కనీసం ఒక చెట్టుకి ఒక ఎనిమిది పది ఎనిమిది పది కాయలు అయితే కాసినాయి ఆల్రెడీ. ఇంకా ఏంటంటే మనం ఎరువులు ఏమి వేయలే అనమాట. సో ఇంతకుముందు వేసిన ఎరువుతోనే నడుస్తుంది అనమాట. ఒకసారి మనం ఎరువు వేసి ఉంటే ఇంకా బాగా వచ్చేది అనమాట. మధ్యలో కొద్దిగా ఎండ, దాంతోపాటు వర్షం వల్ల కొద్దిగా చెట్లు దెబ్బతిన్నాయి, కొద్దిగా దెబ్బతిన్నాయి. లేకుంటే మంచిగా కాస్తుండే, ఇంకా బెటర్ కాస్తుండేమో. ఇప్పటికైతే మంచిగా ఉంది. ఇంకా ఏంటంటే ఆ రకమైన ఎండ వాన ఒకటేసారి అంటే ఒక వారం పది రోజులలో డిఫరెన్స్ చూపించేసరికి చెట్లు కొద్దిగా చేంజ్ అయినాయి అన్నమాట. సో ఆ విధంగా కాకుండా క్లియర్గా వాతావరణం ఒకే విధంగా ఉంటే ఇంకా బెటర్గా, అంటే చెట్టు మొత్తం ఈ విధంగా పచ్చగా ఉండేటేమో, లేకుంటే కొద్దిగా అక్కడ కనిపిస్తుంది తెల్ల తెల్లగానే అనమాట, కొద్దిగా లైట్గా తెల్లగానే. ఇంకో వారం రోజులు తప్ప తప్పకుండా తీసుకోవాలన్నమాట. సో అప్పుడైతే ఫస్ట్ క్రాపింగ్ వస్తుంది. అండ్ ఇంకా దీనిలో ఏంటంటే పాలినేషన్ అనేది మొత్తం ఇవి ఈగలు ఉంటాయి కదా, సో నార్మల్ ఈగలు, దాంతోపాటు తేనెటీగలు కానీ, సో నల్ల రక్క నల్లగా ఉంటాయి కొన్ని కీటకాలు, అవి అక్కడిక్కడ తిరుగుతుంటాయి కదా, సో వాటి వల్ల పాలినేషన్ జరుగుతుంది. అంతేగాని మనం పూతకు ఏ రకమైన మందు అయితే పిచ్చివారు చేసుకోలేదు. నేనైతే కంటిన్యూస్గా వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తూనే ఉన్నా కదా, సో ఏ విధంగా చేసుకోలేదు అనమాట. ఆ విధంగా మొత్తం సహజ సిద్ధంగానే పాలినేషన్ అయితే మొత్తం జరుగుతుంది, మంచిగా కాస్తుందన్నమాట.
కాయ సైజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాదాపుగా ఒక అర్ధ కేజీ వరకు వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఒక రెండు మూడు సార్లు తెగిన తర్వాత వాటి యొక్క సైజులో కానీ బరువులో కానీ తేడా వచ్చే అవకాశం ఉంటుంది, కొద్దిగా తగ్గుతుంది అనమాట. ఎంత కాదన్నా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాములు ఉంటుంది అన్నమాట ఇప్పటికీ. ఎందుకంటే ఇవి పొడుగు దోసకాయలు ఇవి, సో కర్రీ దోసకాయలు కదా, బాగా కాస్తాయి అన్నమాట, పెద్దగా కాస్తాయి ఇవి. అండ్ కొద్దిగా బరువు కూడా ఎక్కువ తూలుతాయి అన్నమాట. మార్కెట్లో ఇప్పుడు ధర నార్మల్గానే ఉందనుకుంటా. సో పండు ఈగ చేసే డ్యామేజ్ ఏ విధంగా ఉందో చూపిస్తా చూడండి. సో ఈ విధంగా పండు ఈగ ఎక్కడైతే కొరికేస్తుందో అక్కడ మొత్తం ఇట్లా హోల్స్ పడిపోతాయి అనమాట. దాంతోపాటు ఇది వంక టింకర్ అయిపోయింది. ఒకవేళ ఈ హోల్స్ పెట్టకుండా ఇది మంచిగా స్ట్రేట్గా పెరిగితే తప్పకుండా అర్ధ కేజీ బరువు ఉంటుండే ఇది. సో ఈ విధంగా డ్యామేజ్ చేస్తాను అనమాట పండు ఈగ. దానికి సంబంధించిన ఏ రకమైన మందులు ఉంటాయో తప్పకుండా తెచ్చుకొని మనం వాటికి పిచికారీ చేసుకోవాలన్నమాట. లేకుంటే పొలంలో ఎక్కువ పారే అవకాశం ఉంటుంది. సో పండుగ ఒకటి పారదోలుకోవడం మనం మెయిన్గా చేయాల్సిన పని అన్నమాట. దాంతోపాటు మనం పూత మందు ఏం కొట్టలే. సో ఇప్పటికీ చెట్లు మంచిగా ఉన్నాయి. మంచిగా అసలు ఇది పండించే విధానం ఒకసారి షార్ట్గా చెప్తా, ఒకసారి వినండి. ఏం లేదు, దీన్ని పండించడం చాలా ఈజీ. జస్ట్ రెండు మూడు సార్లు మంచిగా దున్నుకున్న తర్వాత లైట్గా ఎరువు వేసుకోవాలి. కొద్దిగా గ్యాప్ ఒక ఐదు అడుగుల గ్యాప్, రెండు సార్ల మధ్యలో ఒక ఐదు అడుగుల గ్యాప్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడ ఇక్కడ సాలుకి అంటే కాలువకి అక్కడ ఇక్కడ రెండు సైడ్లలో మనం నాటుకుంటే సరిపోతుంది. నాలుగు రోజులలో మొలకలు అనేది వచ్చేస్తాయి అనమాట. దాని తర్వాత ఒక పది పన్నెండు రోజుల వయసున్న నా చెట్టు ఉంటాయి కదా, సో ఆ చెట్లకి ఒక్కసారి ఎన్పికే ఇచ్చేయాలి. సో ఎన్పికే ఇచ్చేస్తే మంచిగా గ్రోతింగ్ పెరుగుతుంది అనమాట. సో కొద్దిగా గ్రోత్ వచ్చిన తర్వాత మనకు కనిపిస్తుంది అనమాట. ఒక పదిహేను ఇరవై రోజులు దాటితే, అంటే ఒక ఇరవై రోజులు దాటిన తర్వాత పూత దశ కనిపిస్తుంది అనమాట అక్కడక్కడ. అప్పుడు ఆ పూత దశ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు వీటి యొక్క తీగలు పొడుగుగా సాగే గుణం కలిగి ఉంటుంది అనమాట. సో ఆ టైంలో మనం చూసి ఇంకోసారి ఎన్పికే వేసుకోవాలి. అప్పుడు మంచి సాగుతాయి. ఎప్పుడైతే పిందె ఏర్పడుతుందో, అంటే ఒక దాదాపుగా ఇరవై ఎనిమిది నుంచి ఒక నెల రోజుల వయసున్న చెట్లలో ఆ విధమైన అంటే మంచిగా పిందెలు అయితే కనిపిస్తాయి అనమాట. సో అప్పుడు ఒకసారి మనం ఇంకోసారి ఎన్పికే వేసుకోవాలన్నమాట. ఎన్పికే అని డిఏపి వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఏమైనా పురుగుల మందు ఉంటే పురుగుల మందు, దాంతోపాటు ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, సో ఈ విధమైన పండు తీగ ఏమైనా అటాక్ అయితే వాటికి సరిపోయేంత వరకు మందు మనం పిచికారీ చేస్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత ఈజీగా నెల పదిహేను నుంచి నెల ఇరవై రోజులలో పంట అనేది మనకు చేతికి వచ్చేస్తుంది అనమాట. సో చాలా చాలా తక్కువ ఖర్చులో ఉంటుంది. ఇప్పుడు మనం ఇది మొత్తం అర్ధ ఎకరం వేసినాం కదా, ఇప్పటికీ మూడు ప్యాకెట్లకు ఒక తొమ్మిది వందల రూపాయలు, దాంతోపాటు ఒక వెయ్యి రూపాయల ఖర్చులు, ఇంకో వెయ్యి రూపాయలేమో ఇప్పుడు మందులకు, అంతే ఇక ఒక మూడు వేల రూపాయల్లో పంట మొత్తం మనకు చేతికి అందిస్తుంది అనమాట. సో మొదటి దిగుబడి అనేది ఒక మూడు వేల రూపాయల్లో వచ్చేస్తుంది. చాలా ఈజీగా పండించడం, దాంతోపాటు జస్ట్ నీళ్ళు కట్టుకోవడం ఒకటే మనం చేసుకోవాల్సిన పని.
చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని, చాలా బాగా సంపాదించవచ్చు అనమాట. సో ఈ అర్ధ ఎకరంలో మంచి ధర అప్పటి వరకు ఉంటే ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు మనకు లాభంగా పొందే అవకాశం ఉంటుంది. అది కూడా తక్కువ ఖర్చుతోటి, తక్కువ పెట్టుబడితోటి, తక్కువ పనితోటి. ప్రస్తుతం అయితే మనం వేసుకున్న డాలీ హైబ్రిడ్ దోశ ఈ విధంగా అయితే ఉంది. మీరు కూడా ఇది వేసిర్రా లేకుంటే వేరేది ఏమైనా వేసారా? తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా పండిస్తే ఏ విధంగా పండిస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై జవాన్.